కోట్లాది రూపాయలు వెచ్చించి పేదలకు సహాయం చేసేందుకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని రూరల్ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి తెలిపారు. ఈ రోజు ఉదయం గోరంట్ల వారి కార్యాలయం నందు రూరల్ నియోజకవర్గానికి చెందిన 32 మంది లబ్ధిదారులకు 29,07,845 లక్షల రూపాయలు ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గోరంట్ల మాట్లాడుతూ వైద్య ఖర్చులు భారమైన ప్రతి కుటుంబాన్ని ఆదుకునేందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎంతో ఉదారంగా వ్యవహరిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా కోట్లాది రూపాయలు పేదలకు అందిస్తున్నారని తెలిపారు. కూటమి ప్రభుత్వం విద్య, వైద్యం విధానాలలో అనేక మార్పులతో ముందుకు వెళ్తోందని, ప్రతి కుటుంబానికి లబ్ధి చేకూరే విధంగా సహాయం అందిస్తున్నట్లు తెలిపారు. రూరల్ నియోజకవర్గంలో ఇప్పటి వరకు 307 మంది లబ్ధిదారులకు 3,28,78,104 కోట్ల రూపాయల ముఖ్యమంత్రి సహాయనిధి అందించామని, వైద్య ఖర్చులు పెనుభారమై ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్న అనేక కుటుంబాలకు సహాయనిధి ఎంతో భరోసా కల్పిస్తుందని, అత్యవసర వైద్య సేవలకు కూడా ఎల్ఓసి రూపంలో తక్షణమే వారికి కావాల్సిన నిధులు మంజూరు చేస్తున్నారని తెలిపారు.
64 లక్షల మందికి నెల నెలా కూడా పెన్షన్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. 24 రకాల పెన్షన్లు, 4,000, 6,000, 10,000, 15,000, నాలుగు రకాల పెన్షన్లు 24 రకాల మందికి మనం ఇవ్వడం జరుగుతూ ఉంది. 1వ తారీఖు పెన్షన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. రేషన్ దుకాణాలన్నీ కూడా అందుబాటులో రావడం కోసం ప్రయత్నం జరుగుతూ ఉంది. ఈ నెల నుంచి గోధుమ పిండి కూడా ఇచ్చే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా సద్వినియోగం చేస్తున్నాం. స్కూళ్ళలో కూడా పనులు మొదలవుతున్నాయి. మన నియోజకవర్గంలో కూడా భారీగా కార్యక్రమాలు మొదలుపెట్టున్నాం. నాయకులందరూ సన్నద్ధమై ఈ సంక్రాంతిని వేడుకగా జరుపుకోండి, ఆనందంగా గడుపుకోండి. త్వరలోనే ముఖ్యమంత్రి గారి ద్వారా నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలను వేగం చేసి ఇంకా ముందుకు తీసుకువెళ్తామని నాయకులు, కార్యకర్తలను కూడా సంక్రాంతి, భోగి, కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తూ, కోడి పందాలు ఆడండి కానీ జూదం ఆడొద్దు అనేది చంద్రబాబు గారి యొక్క ఆలోచన. సహజంగా మన గ్రామాల్లో ముగ్గులు పోటీలు అవన్నీ ఇప్పుడు తుమ్మూరులో టిడ్కో ఇళ్ళు వేస్తున్నాం. త్వరలో ఇళ్ల మీద కూడా ఒక పాలసీ తీసుకుంటా ఉన్నాం. టిడ్కో ఇళ్ళన్నీ హ్యాండ్ ఓవర్ చేసే కార్యక్రమం. అలాగే గతంలో ఇచ్చిన పట్టాలు
71,900 రూపాయలు వచ్చిందమ్మా మీకు.
ఏమంటే వెనక్కి జరగాలి కనుక.
తొల్లంగి పుష్పరేఖ గారు,
ఇటు అండి, ఇటు ఇటు మాయర్ జరగండి.
బైరట వరలక్ష్మి గారు, వీరికి 41,094.
నెక్స్ట్ నాగం వీర్రాజు గారు రెడీగా ఉండండి. నాగం కడియపులంక గ్రామం వీరికి
ఓకేనా? 1వ తారీఖు ఇస్తున్నారా? బియ్యం వస్తున్నాయా? బాగానే బాగానే ఉన్నాయా?
వందన హరి.
హరి రెడీగా ఉందమ్మా. వందన హరి నూతి హారమ్మ గారు రెడీగా ఉండండి. కరిపల్లి విజయకుమారి గారు మీకు 54 బొమ్మూరు లబ్ధిదారులు రెడీ. బొమ్మూరు లబ్ధిదారులు బొమ్మూరు గ్రామ సూరిశెట్టి సుమిత్ర గారు రావాలి. శివకోట
అమ్మా ఇది చెప్పు.
పాలూరు రాయుడుపాలెం
అంటే మధ్యలో ఖాళీ ఇవ్వాలి.
గారు మీకు 1,50,950 రూపాయలు మంజూరు చేసింది. పడాల సత్యనారాయణ గారు 1,50,952 రూపాయలు. శాటిలైట్ సిటీ పెంకే సూర్యనారాయణ గారు, పెంకే సూర్యనారాయణ.
పక్క జరగండి.
తొర్రేడు గ్రామ కాపురస్తులు రెడీగా ఉండండి. తొర్రేడు వాళ్ళు. దాసరి అమ్మాజీ గారు నెక్స్ట్. నెక్స్ట్ కాతేరు వారు ముందుకు రావాలి. కాతేరు లబ్ధిదారులు చంద్రమల్ల వాణి, పేరూరు సౌజన్య, కుసుమ నిశాంత్, మేడం గౌతమి రెడీగా ఉండండమ్మా. మా పేరూరు సౌజన్య రెడీగా ఉండండి. 25,932 రూపాయలు మంజూరు. పేరూరు సౌజన్య కాతేరు.
మీ ఆయన ఏం చేస్తారు?
తీసుకున్న వాళ్ళు ఎవరో దయచేసి వెళ్ళిపోవద్దు, గ్రూప్ ఫోటో తీసుకోవాలి. చెక్కులు తీసుకున్న వాళ్ళు ఎవరు వెళ్ళిపోవద్దు, గ్రూప్ ఫోటో తీసుకోవాలి.
Silence please, silence please. పుస్తకాలు ఇచ్చారా? బూట్లు ఇచ్చారా? అన్ని బాగున్నాయా? ఇదివరకు బాగున్నాయా? ఇప్పుడు బాగున్నాయా? చంద్రబాబు గారి బొమ్మ ఉందా లేదా గవర్నమెంట్ బొమ్మ ఉందా? మరి చంద్రబాబు బొమ్మ ఎందుకు వేసుకోలేదు? మరి వాళ్ళు బొమ్మ వేసుకున్నాడు కదా.
వైద్యం కోసం
మీరు ఒకసారి చెక్ చేసుకోండి.
కిలో రమా కృపా స్వాతి 21వ డివిజన్
మీకే
రావాలి. చెక్కులు తీసుకున్న వాళ్ళు పక్కకు తప్పుకోండి, ఓన్లీ లబ్ధిదారులు మాత్రం ఉండండి.
ఖర్చు లేకుండా ఒకవైపు ఆరోగ్యశ్రీలో కానీ ఇతర వ్యాధుల నివారణ జరుగుతూనే పేదరికంలో ఉన్న పేదవాళ్ళకి ఎలాంటి వాళ్ళకి ఇచ్చారు మీరు చూశారు. ఎవరైతే అర్హులు ఉన్నారో కడు పేదలు, ఆర్థిక ఇబ్బందులు ఇబ్బంది పడేవాళ్ళు, వైద్య ఖర్చులు భరించలేని వాళ్ళకి సహాయంగా చేయడం జరుగుతుంది. ఈ రోజుతో 307 మందికి 3,28,75,000 రూపాయలు మన నియోజకవర్గంలో పంపిణీ చేయడం జరిగింది. ఇంకా 35 పెండింగ్ ఉన్నాయి. ఎవరైనా సరే కొంతమందికి ఎల్ఓసి కూడా ఇవ్వడం జరిగింది. ఆరుగురికి ఎల్ఓసి ఇచ్చాం. ఇవాళ ఒకటి.